స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సామాన్యులను అసామాన్యులుగా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఈ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉండినట్లయితే దయచేసి కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాం. స్నేహితులారా, లేఖనము అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 13వ వచనము. వారు పేతురు యోహానుల ధైర్యము చూచినప్పుడు వారు విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. స్నేహితులారా, నీ జీవితంలో అతి సాధారణమైన సామాన్య స్థితిలో నువ్వు ఉండవచ్చు. అసామాన్యుడిగా లేక అతీతమైనటువంటి శక్తి యుక్తులను ఆలోచనలను కలిగిన వ్యక్తిగా నీవు రూపొందాలనంటే సామాన్యమైన నీ జీవితము అసామాన్యముగా అతీతమైనటువంటిదిగా రూపుదిద్దుకోవాలనంటే నీవు ఏ మార్గాన్ని ఎన్నిక చేసుకోవాలి అని లేఖనము సెలవిస్తూ ఉన్నదో గ్రహించుదము. స్నేహితులారా, ఒక పల్లెటూరి వ్యక్తి భాష పల్లెటూరి వానిలాగా మాట్లాడతాడు. అతని యొక్క వేషము పల్లెటూరి వానిలాగా ఉంటుంది. అటువంటి వ్యక్తి హైదరాబాద్ మహానగరంలోనికి చదువుకున్నటువంటి వారి మధ్యలోనికి ఉన్నత స్థాయి, ఉన్నతమైన పదవులు, గౌరవ మర్యాదలు కలిగిన వ్యక్తుల మధ్యలోనికి పల్లెటూరు వాడు వెళ్తే, వారి ముందు మాట్లాడితే, వారి ముందు తన యొక్క వేషాన్ని వారు గమనించినప్పుడు, అతని భాషను వారు గమనించినప్పుడు అతన్ని తిరస్కరించేటటువంటి వారుగా ఉంటారు, తృణీకరించేటటువంటి వారుగా ఉంటారు. అతని వేషము సరి అయినది కాదు, భాష సరి అయినది కాదు అని అతన్ని చులకన చేసేటటువంటి వారుగా ఉంటారు. చాలాసార్లు యూనివర్సిటీ విద్యలో, పెద్ద పెద్ద విద్యాలయాలలో పల్లెటూళ్ళకి సంబంధించిన స్టూడెంట్స్ చులకన చేయబడతారు.
పల్లెటూళ్ళ నుండి వచ్చిన ఉద్యోగులు అయ్యో ఇంగ్లీష్ రాదని, లేక కమ్యూనికేషన్ స్కిల్స్ లేవని, టెక్నాలజీతో కూడినటువంటి విధానాలు వాళ్ళకి తెలియవని తృణీకరింపబడతారు. అటువంటి తరుణంలో యేసు ప్రభుల వారి శిష్యుల జీవితములను గమనించినప్పుడు శిష్యులందరూ ఆనాటి సామాజిక నిర్మాణాన్ని గమనించి వీళ్ళను పోల్చి చూసినట్లయితే శిష్యులందరూ కూడా సాధారణమైన కుటుంబాలకి చెందినటువంటి వారు. వాళ్ళు రాజవంశీయులేం కాదు, ధనికులేం కాదు, అధికారుల కుటుంబములకు సంబంధించినటువంటి వారేం కాదు. వారు అతి సాధారణమైన కుటుంబాలకు చెందినటువంటి వారు. ఆనాటి యూదా బోధకుల వలె ధనము కానీ పేరు ప్రఖ్యాతులు కానీ శిష్యులకు లేవండి. వాళ్ళకు యూదా బోధులకు ఇవ్వబడే తర్బీదు కానీ వాళ్ళకు లేదు. వారు విద్య లేని వారుగా, పామరులుగా యేసు కాలం నాటి యూదయ ప్రాంతం, యేసు కాలం నాటి ఆ ప్రాంతాన్ని మనం గమనిస్తే అది యూదయ, గలిలయ, సమరయ ప్రాంతంగా విభజింపబడి ఉన్నది. యూదయ ప్రాంతము అభివృద్ధి చెందిన ప్రాంతంగా ఉండేదండి. చదువునందు, సాహిత్యమందు, వేష భాషలయందు యూదయ ప్రాంతము మిగతా ప్రాంతాల కంటే ఉన్నతమైన స్థితిలో ఉండేది. గలిలయ ప్రాంతము వెనుకబడిన ప్రాంతంగా ఉండింది. అక్కడ నివసించే ప్రజలకు పెద్దగా చదువులేము లేదు, ధర్మశాస్త్రం వారికి ఎక్కువ తెలియదు, సాహిత్యము, వేష, భాష తక్కువ శ్రేణిలో వారు జీవించేటటువంటి వారు. ఇప్పుడు స్లమ్ ఏరియా అని అంటాం కదండి, ఆ రీతిగా వారి జీవితాలు వెనుకబడినటువంటివిగా ఉండేవి. అయితే యేసు ప్రభువు శిష్యులలో చాలామంది ఈ వెనుకబాటు ప్రాంతం నుండి వచ్చినటువంటి వారు. వాళ్ళకి విద్య కానీ, చదువు కానీ, వేషం కానీ, భాష కానీ ఆనాటి యూదా మత బోధకులకు ఉన్నట్టుగా లేవు. వారు అతి సాధారణమైన జీవన శైలిని, భాషా శైలిని కలిగినటువంటి వారు. అందుకే యూదుల చేత యేసుప్రభు శిష్యులందరూ కూడా పామరులు, విద్య లేని వారు అని తిరస్కరించబడినారు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో నజరేతులో నుండి ఏదైనా గొప్పది కానీ ప్రయోజనకరమైనది కానీ రాదు అనే ఆలోచన యూదులు కలిగి ఉండడాన్ని మనము గమనిస్తాం. అయితే మనము చదువుకున్న ఈ అపోస్తుల గ్రంథమునందు ప్రస్తావించబడిన సందర్భంలో ఈ చదువు లేనటువంటి పామరులుగా ఉన్నటువంటి శిష్యులు వేల మంది ముందు నిలువబడి జ్ఞానయుక్తంగా, లేఖనానుసారంగా, ధైర్యంగా, పండితుల కంటే ఉన్నతంగా వారు వాక్యాన్ని బోధించడము, సువార్తను ప్రకటించడం ప్రజలందరూ యూదులు, యూదా మత పెద్దలు గమనించినారు. ఆ యూదుల యొక్క బోధను చూసి, అంటే యేసుప్రభు శిష్యుల యొక్క బోధను చూసి యూదులు, అయ్యో జ్ఞానం లేని వారికి, చదువు లేని వారికి, పామరులకు ఇంత గొప్ప జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది? ఇటువంటి మార్పు వారి జీవితంలో సామాన్యులుగా ఉన్నవారు ఈరోజు ఉన్నతంగా కనబడుతూ ఉన్నారు. చదువు లేకుండా ఉన్నటువంటి వారు ఈరోజు నాయకులలాగా కనబడుతూ ఉన్నారు. వేషం కానీ భాష కానీ సరిగ్గా లేకుండా వెనుకబడిన ప్రాంతంలో నివసించినటువంటి వారు ఈ దినాన వేల మందికి బోధిస్తూ ఉన్నారు, ధైర్యంగా కనబడుతూ ఉన్నారు. ఈ మార్పు వాళ్ళ జీవితంలో ఏ రీతిగా కలిగింది అని వారందరూ ఆలోచించినప్పుడు దొరికిన జవాబు ఏంటనంటే వారు యేసు ప్రభుతో కూడా ఉండినటువంటి వారు. యేసు ప్రభుతో ఉండడం వలన వారు మంచి జ్ఞానాన్ని సంపాదించుకొనగలిగినారు, పాండిత్యాన్ని సంపాదించుకొనగలిగినారు, బోధకులుగా రూపొందగలిగిన వారు, ఏ వేల మందిని ఒప్పించగలిగిన నేర్పరితనము వారి జీవితంలో వారు కలిగినటువంటి వారుగా ఉన్నారు. కనుక స్నేహితుడా, స్నేహితురాలా, ఈ రాత్రికాల సమయంలో మన జీవితంలో కూడా మనము పల్లెటూరు వాళ్ళమని తిరస్కరించబడుతూ ఉండవచ్చు, ఇంగ్లీష్ లాంటి భాష రావట్లేదని తిరస్కరించబడుతూ ఉండవచ్చు, అందరికున్న నేర్పరితనం, చలాకితనం, తలాంతులు నీ జీవితంలో లేవని నిన్ను తిరస్కరిస్తూ ఉండవచ్చు, నీ ప్రాంతము వెనుకబడిన ప్రాంతం అని, నువ్వు పల్లెటూరు వాడవని, నీ కులం చిన్నదని, నీ మతం చిన్నదని తిరస్కరింపబడుతూ ఉండవచ్చు. కానీ దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, అందరి ముందుగా నిన్ను నిలువబెడతాడు. అందరూ ఆశ్చర్యపడే ఘనత, అందరూ ఆశ్చర్యపడే ఉన్నత స్థానాన్ని నీ జీవితంలో అనుగ్రహిస్తాడు. అది ఎప్పుడు సాధ్యమంటే నువ్వు ప్రభువుతో కలిసి జీవించాలి, ఆయనను వెంబడించాలి. అప్పుడు నీ జీవితము సమూలంగా ఉన్నతంగా ఆయన మారుస్తాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. నిజమే, మాలో చాలామంది మాకు మంచి భాష రాదని, రాగము చక్కగా లేదని, ఇంగ్లీష్ భాష మీద పట్టు లేదని, టెక్నికల్గా ఏమీ ఎరగనటువంటి వారమని ఈ సమాజంలో తృణీకరింపబడతా ఉన్నాం.
అలాగుననే తక్కువ కులము, తక్కువ మతము, తక్కువ చదువు అనే ఏ విలువ ఘనత లేనటువంటి వారంగా బ్రతుకుతూ ఉన్నామయ్యా. నీవు తిరస్కరించే బిడ్డలను చేర్చుకునేటటువంటి దేవుడవు. వారిని ఘనతలోనికి, అభివృద్ధిలోనికి, సమూలమైనటువంటి మార్పులోనికి నడిపించేటటువంటి రక్షకుడవు. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలు ఎవరైనా పల్లెటూరు వారని, భాష సరిగ్గా లేదని, చదువు సరిగ్గా లేదని తిరస్కరింపబడిన బిడ్డలుంటే, పేదవారని, కులమని, మతమని దూషింపబడుచు ఉన్న బిడ్డలు ఉండినట్లయితే నీ శిష్యుల జీవితాలలో ఎటువంటి మార్పును నువ్వు తీసుకొని వచ్చి ఉన్నావు, వీరి జీవితాలలో కూడా అటువంటి మార్పును తీసుకొని అయ్యా వారిని హెచ్చించుమని, గొప్ప చేయుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.